దేవుని నామానికి స్తోత్రము. కూడి వచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు, వందనాలు. దేవుని బిడ్డలారా, ఈ సామెతల గ్రంథము 15వ అధ్యాయంలోని 1వ వచనము నుండి ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా 12 వచనాలు దేనికి చదివించడం జరిగిందనంటే, ప్రతి మనిషి అంటే ఏం చేయాలి? మృదువైన మాట కోపమును చల్లార్చును అని అంటూ ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. మృదువైన మాట ప్రియ దేవుని బిడ్డలారా ఎవరికి ఉంటది అంటే, దేవునికి లోబడినటువంటి మనుషుడు ఎలా మాట్లాడుతాడండి? మృదువుగా మాట్లాడతాడు. ఈ మృదువైన మాట దేనికి సాదృశ్యము అని అంటే, కోపాన్ని చల్లార్చగలదు. ఈ మృదువైనటువంటి మాట చేత ప్రియులైనటువంటి దేవుని బిడ్డలు చూడండి, లోకములో అనేకులను రక్షించగలదు. ఆమేన్, హల్లెలూయా. ఇది ఏంటి అని అంటే, ఈ సామెతల భక్తుడు రాసినటువంటి మాట ఏంటి అని అంటే, ప్రతి మనిషి ప్రియులైనటువంటి దేవుని బిడ్డ తమ తమ లోపమును సరిచేసుకొని మారు మనసు పొందటం కొరకే, దిద్దుబాటు చేసుకోవటం కొరకే మాట్లాడినటువంటి మాట. అనా దిద్దుబాటు అని అంటే బైబిల్ గ్రంథంలో ఉన్నదా అని అంటే